పూర్వీ ప్రతి మూడు లక్షల కొనుగోలుకు ఒక బంగారు నాణం ఉచితంగా పొందండి నమస్కారం అండి సమస్త సన్మంగళాన్ని భవంతు ఆయుష్యాభివృద్ధి రస్తు థ్యాంక్ యూ అండి అంటే ఈ మధ్య కాలంలో కొన్ని కొన్ని విషయాలు వింటుంటే నిజంగా చాలా బాధాకరంగా అనిపిస్తుంది రకరకాల విపత్తులు జరుగుతున్నాయి అంటే జల అని చెప్పి విన్నాము ఈ తుఫాన్లు రకరకాలుగా వింటూ వస్తున్నాం గత కొన్ని నెలల నుంచి నిన్ననే మనకు ఢిల్లీలో కూడా బాంబు ప్రమాదం ఆ పేలుడు వల్ల ప్రమాదం జరిగి కొంతమంది మరణించడం కూడా విన్నాము దానికన్నా ముందర ఈ తుఫాన్లలో బ్రహ్మంగారి ఇల్లు కూలిపోయింది అని చెప్పి ఆ తర్వాతనే దాని వల్ల ఎఫెక్ట్ అయ్యిందని కొన్ని వరుసగా బస్సు ప్రమాదాలు జరగటం అంటే రకరకాలుగా ఏదో ఒక ఇబ్బంది అయితే మనం చూస్తున్నాం అంటే ఇన్ని కోట్ల జనాభా ఉన్న దగ్గర ఇబ్బంది జరగకుండా ఉంటది అని మనం చెప్పలేము ఏదో ఒక దగ్గర జరుగుతుంది ఇవి జరగటం వల్లే అంటే స్వామి బ్రహ్మంగారిది ఇల్లు కూలిపోవటం వల్లే ఈ విపత్తు జరిగింది అని చెప్పి ఇలా రకరకాలుగా ఒకదానికొకటి రిలేటెడ్ అయితే అందరూ చేసుకుంటున్నారు నిజంగా వీటన్నిటి కారణం ఇదేనా అసలు ఇలా జరగాల్సింది ముందే నిర్ణయించబడిందా అసలు పంచాంగంలో ఏంటి దాని గురించి ఏం చెప్తారు ఇక్కడతో ఆగిపోతున్నాయా ఇంకా ముందు ముందు ఇంకా ప్రమాదాలు జరుగుతూ ఉండే అవకాశం ఉందా గురించి విషయం గుర్తుపెట్టుకున్నామా కలియుగ ప్రమాణం అనేది ఐదు లక్షల పదహారు సంవత్సరాలు ఆ లోపల మీకు ఈ యొక్క యుగాంతం అయితే అవ్వదు అంటే మీ దాదాపుగా నాకు తెలిసి ఐదు లక్షల మంది నీకు మునుమన వాళ్ళు పుట్టాలి నీకు ఐదు లక్షల పదహారు వేల మంది పుట్టాలి నీకు వాళ్ళు మునిమన వాళ్ళు సో కాబట్టి అంతవరకు అయితే పోదు ఈ యొక్క కలియుగం అయితే అంతం కాదు కానీ ఒక్కొక్క వైపున ఒక్కొక్క భాగంలో అంతం అవుతుంటుంది అంటే పునరభిమరణం పునరభిజననం అన్నట్టు కానీ ఇప్పుడు ఒక దగ్గర భూమి అంతరించిపోతుంది ఎందుకు ఇప్పుడు నూట డెబ్బై ఏళ్ళ తర్వాత నెక్స్ట్ కమింగ్ వన్ సెవెంటీ ఇయర్స్లో ఆఫ్రికా గణజ్ ఒక ఖండం ఒక భాగం కట్ అయిపోయి అది కరెక్ట్గా మనకి మనకు ఉన్నటువంటి ఎక్కడ పశ్చిమ భాగానికి మధ్యప్రదేశ్ రాష్ట్రంలో మిగిలిన భాగానికి వెస్ట్ బెంగాల్ దాంట్లో అతుక్కోబోతుంది ఇప్పుడు అది ఆఫ్రికా ఖండం ఏమనుకుంటారు అరే ఆఫ్రికా కండ మన భాష వేరు వాళ్ళకు పద్ధతులు వేరు ఉంటాయి కదా అది ఎప్పుడో మెల్లగా నూట డెబ్బై ఏళ్ళు అవుతుంది కలవడానికి అప్పుడు దాకా ఐలాండ్ అని మనం సరదాగా అక్కడ ఫ్లైట్ ఇక్కడ ఫ్లైట్ వెళ్ళినాం అది మెల్లమెల్లి జరుగుతుంటే అది మన భారత కండంతో కలిసిపోతుంది గ్యారంటీగా వన్ సెవెంటీ ఇయర్స్ నాట్ మోర్ దెన్ ఎక్కువ అది సో మన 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 కూడా చూస్తాడు గ్యారంటీ దాని వాడి వాడి ఏమంటుంటే అది మాదే దేశం అనుకుంటాడు ఖచ్చితంగా అక్కడ ఉండేటువంటి నిగ్రోలు అక్కడ పద్ధతి వేరుగా ఉంటుందిగా అప్పుడు ఏమనుకోవాలి మనం అంటే కాలగమనంలో అనేక మార్పులు అడడం ఖచ్చితంగా ఉంటుంది అంటే ఇప్పుడు ఇప్పుడు అన్నారు కదా మీరు అందరు బలైపోతున్నారు అయిపోయింది అంటుంటే నూట డెబ్బై ఏళ్ళతో కలుస్తారని చెప్తున్నాను నేను ఆ కండల్లో జాతి కూడా కలుస్తుంది ఇంకా సాంద్రత పెరుగుతుంది జన సాంద్రత పెరుగుతుంది అందరూ మీకు సందేహమే లేదు ఇక్కడ మనకి కాలజ్ఞానం దగ్గరికిద్దాం మళ్ళీ మనం దగ్గరికి జరుగుద్దాం బ్రహ్మంగారు దాంట్లో ఉందని చెప్పేసి వీళ్ళు చెప్తున్నారు బ్రహ్మగారు రియాలిటీగా అప్పటికి ఆయన వీడియోలు లేవు ఆయన కొన్ని పుస్తకాలు అప్పటి పుస్తకాల్లో మాత్రం ఇది వెంటనే ఇప్పుడు రెండు వేల సంవత్సరం ఆయన చెప్పారు రెండు వేల సంవత్సరం కొంతమంది చెప్పారు అయిపోయింది రెండు వేల సంవత్సరం క్లోజ్ అన్నారు రెండు వేల ఎనిమిదిలో క్లోజ్ అన్నారు రెండు వేల పదకొండులో క్లోజ్ అన్నారు రెండు వేల పదిహేనులో క్లోజ్ అన్నారు పంతొమ్మిదిలో క్లోజ్ అన్నారు ఇరవై ఐదు వచ్చింది ఇప్పుడు క్లోజ్ అనట్లేదు వాళ్ళు ప్రమాదాలు జరుగుతాయని చెప్పారు ఇక్కడ ఒక విషయం మళ్ళీ ఆయన ఇల్లు కూలిపోయింది బ్రహ్మగారు ఇల్లు కూలిపోయింది మనం జస్ట్ ఒక నెల రోజుల క్రితం కూలిపోయింది అతి అతి వర్షాల వల్ల కళ్ళు కూలిపోయింది ముందే కదా జలప్రలయం జరిగే అనేకమైనటువంటి ఉత్తరాఖండ్లో మనకి ఆంధ్రప్రదేశ్లో మనకి తెలంగాణలో కూడా అంతేక మంది అసూలు భాష విషయం అంటే జలంలో ఒక పడారు పంచభూతాలను కలిసిపోతున్నారు వీళ్ళందరూ కూడా అంతకు ముందు వాయు రూపంలో జస్ట్ ఒక త్రీ మంత్స్ ముందు అహ్మదాబాద్ అయినటువంటి సంఘటన గాలిలో ప్రాణాలు ఎగిరిపోయినాయి అంటే గాల్లో కలిసిపోయారు అది పంచభూతాలు అదొకటి గాలి అగ్నిలో మన కళ్ళ ముందర బస్సు ఉన్నటువంటి దౌర్భాగ్య స్థితి బస్సులో మనకి కర్నూలు దగ్గర బస్సులో పడి పాపం పంతొమ్మిది మంది ఇరవై మంది అని వాళ్ళు చనిపోయారు ఇది అగ్నికి అయిపోయింది దాని తర్వాత మనకున్నటువంటి మన కామారెడ్డి దగ్గర ఎక్కడో మనకి చేవేళ్ళ దగ్గర ఎక్కడో పృథ్వీ అంటే మట్టి వల్ల అంటే రాళ్ళు మట్టే కదా ఆ రాళ్ళు పడి అసలు ఎవరైనా ఊహిస్తారు అసలు ఆ టిప్ప రావడం ఏంటి దాన్ని తగలడం ఏంటి ఆ మొత్తం దానిలో పడడం ఏంటి దానిలో ముని చనిపోవడం ఏంటి అంటే ఊహ కందనటువంటి ప్రమాదాలు ఇవన్నీ కూడా జరుగుతున్నాయి అంటే పృథ్వీ ఆకాశం అగ్ని వాయు జలం అంటే ఎన్ని జరిపోతాయి అంటే ఐదు పంచభూతాలు మింగేస్తున్నాయి ఎక్కడ దగ్గర అంటే పాపం యొక్క ప్రభావం మనం మన ఛానల్లో ఒకసారి చెప్పుకున్నాం అనుకుంటా ఈ స్టోరీని కథ చెప్పుకున్నాం అనుకుంటా ఒక సాధువు ఒక పర్వత శ్రేణిలో వెళ్తున్నారు అంటే పుణ్యక్షేత్రానికి వెళ్తున్నారు కొండ ప్రాంతం ఒకటే దారి ఉంది ఇంకో దారి లేదు వెళ్తున్నప్పుడు పది ప్రతి ఆ పదేళ్ళు పిడుగు మీరు వినే ఉంటారు సోషల్ మీడియాలో బాగా కథ ఇది ఫేమస్ అది పిడుగుపడుతున్నట్ట అందులో నుంచి నలభై మంది ఉన్నారు వాళ్ళందరూ పెద్దదాన్ని ఉండి లేదు కరెక్ట్ కాదు మళ్ళీ వాడు చెడ్డోడు ఉన్నాడు మనందరూ ఒక్కొక్కళ్ళం బయటికి వెళ్ళి కనబడదాం పిడుగు పడితే వాడు చచ్చిపోతాడు మీతో వెళ్ళిపోదాం అని చెప్తారు అలా నలభై మంది వెళ్తుంటారు ఆ పిడుగు పడుతుంటారు వెళ్తుంటారు పిడుగు పడలేదు ఆ ఎవరు పిడుగు పడలేదు ఒక సన్యాసి మిగులుతారు పాపం ఆ సన్యాసి వెళ్ళగానే ఆ దరిద్రుడు నువ్వే దొంగ సన్యాసి నువ్వు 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 అంతా నువ్వు నువ్వు మంచి వాడు కాదు నీవల్ అవుతుంది సరే వెళ్ళు అని చెప్పి వాడిని నువ్వు బయటకి వెళ్ళిపోవాలని చెప్పి వాడిని బయటికి వెళ్ళి కొట్టగానే వాడి అర్థం ముందు ఒకగానే పిడుగు దీనిపై బస్సుమే పడుతుంది బస తగలబడిపోతుంది అంటే ఇక్కడ ఒక పుణ్యాత్ముడి చేత పాపాత్మను రక్షించబడతారనే విషయం వాస్తవం అందుకే ధర్మం అనేది ఎక్కడ ఉంటుంది ధర్మంతో ఉన్నటువంటి అందరూ కూడా రక్షించబడతారు చెడ్డవాళ్ళైనా సరే ఎందుకు ధర్మం ఎక్స్పెక్ట్ చేస్తుందట ఎప్పటికైనా మారుతాడు వీడు నేను మార్చగలను వీడినటువంటి భావంతో ఆ ధర్మంతో ఉన్న వ్యక్తులు ఎప్పటికీ మారే అవకాశం లేదు కాబట్టి సనాతన ధర్మం అదే చెప్తుంది నా ధర్మంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క వ్యక్తి కూడా ఎప్పుడూ కాపాడబడతాడు మరి ఎందుకు చనిపోయారయ్యా నీ దేవుడు నమ్ముకుంటే అంటే నువ్వు చేయిన పాపకర్మకి వాళ్ళంటే ఏంటి ఇప్పుడు ఒకటే చెప్తాం బాబు నాన్న అది ఊడిపోయేటట్టు కింద కూర్చోకంటాం నేను అక్కడే కూర్చుంటా అంటే నీ కర్మ భగవే భగవచ్చు ఇంటి ఇస్తాడు అది వద్దు నాట్ రైట్ వే ఇంకా ఎక్కడ ఇంటి ఇచ్చాడండి వాళ్ళకి ఇంటి చచ్చిపోయాడు అంటే ఏమిటి వాళ్ళు ధ్యానం చేసుకోరు బయటకు వెళ్తున్నప్పుడు ఇంటికి పోయి అందుకే తదాస్ దేవతలు అంటారు కదా ఇదే కారణం ఆయన కూతురు పోయడం పోతావు నీ బొంద పోతావు నీ అక్కడ ఎక్కడో అయిపోతుంది అయితే ఆయన తిట్టుకుంటారు సరే ఇవన్నీ శాపనార్థలు ఇవే అందుకే ఎప్పుడు కూడా సత్సంకల్పమే ఉండాలి సత్మాటనే ఉండాలి చెడు మాట మాట్లాడకూడదు అనేటువంటి విషయాన్ని స్పష్టంగా చెప్తారు తదాస్ దేవతలు అంటేదే అంటే నీ పో నీ నిండింది ఇందాక మనం సన్యాసి కనుక బయటపడ్డట్టుగా వీళ్ళందరూ కూడా బయటపడే మార్గం ఉండవచ్చు కానీ ఇంకోటి అదే దాంట్లో మనకి ఇసుక రాళ్ళు పడ్డ దాంట్లో బస్సులో కూర్చుని ఒక అమ్మాయి ఇక్కడ దాకా నిండిపోయింది ఆవిడ బతికింది కింద ఇంకో టిప్పలు ఒక వ్యక్తి పని కూలి పని చేసామే ఆమె కూలిపోయింది ఆవిడ బతికింది సరే కాళ్ళని చచ్చిపోయి ఉంటాయో ఆరు గంటలు నరకం కానీ బతికి పెట్టారు అదే వాళ్ళు ఎందుకు పడలేదు ఇంకొక రెండు గంపలు పడితే చనిపోయేటప్పుడు వాళ్ళు కూడా వాళ్ళు ఎలా బతికారు మరి మరి వాళ్ళ పక్కన ఎనుకున్నామని చనిపోయింది ఆ పేలే చెప్పింది నా ఎనుకున్న వాళ్ళు ఇద్దరు చనిపోయానండి నా పక్కన వాళ్ళు చనిపోయానండి నేను మాత్రం దేవుడిదే బతుకున్నా అంటే అది నేను ఎందుకు పడలేదు సో మేము ఏంటంటే లాజిక్ బావి లాజిక్ చూద్దాం ఉంటాడు మరి టిప్పర్ మొత్తం కూలిపోయినట్టు అందరు చదిపోయి ఒక్కతే బతుకుంది టిప్పర్లో ఆమె ఆమెటో బతుకుంది మరి కాపాడండి నన్ను అని చెప్పి మరుస్తున్న విషయం చూశాం కదా మనం మరి ఎలా చేసింది మరి ఆవిడ చనిపోవాలి కదా మొత్తం మందం ఇవ్వడాలి కదా అంటే అక్కడ ఇంకరు సరిపోలేదు మరి ఈ వెనక కొంప పెద్ద కుప్పలాగా పెరిగింది కదా అక్కడ ఆ మీద మళ్ళీ పక్కన పెద్ద ఉంది కుప్ప చూడండి విజువల్స్ ఉన్నాయి సో ఇలాంటి విషయాలు మాత్రం అక్కడ అది దేవుడు అంటే అంటే ఆవిడకి ఇంకా నూకలు ఉన్నాయి నీకు బతికేది అదృష్టం నీకుంది నీ చేసిన పుణ్యఫలం నీకు ఉంది వాళ్ళ చిన్న పిల్లలైనా లేదు ఒక ఇంట్లో ముగ్గురు చనిపోయారు పాప ముగ్గురు ఆడపిల్లలు ఆవు అంటే ఆ తండ్రికి అంతే రుణం రుణం అంతే ఉంటుంది నువ్వు హౌసింగ్ లోన్ తీసుకున్నావు నువ్వు ఎంతవరకు అంతవరకు తప్పకుండా కట్టాల్సిందే అది రుణం అది కట్టాల్సిందే రుణం ఆ రుణం అయిపోయిన తర్వాత ఆయన సొంతం ఆ రుణం అయిపోయింది ఆ ముగ్గురు పిల్లలు ఆయన సొంతం పైన ఆయన సొంతం వాళ్ళు వెళ్ళిపోయారు పైకి అంతే ఇది మనం అనుకో ఇది అనుకో మనం ఇది ఎప్పుడు నెగిటివ్ అయిపోయి చూస్తాం మీ దేవుడు లేడాది అంటే మరి బతుకున్న వాళ్ళు ఉన్నారు కదా క్యాన్సర్ దాకా వెళ్ళిపోయి ఫోర్త్లో బతుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు కదా మన హీరోయిన్లో ఉన్నారు కదా మనీషా కోయిరాలు అనుకోవచ్చు ఇంకోళ్ళు అనుకోవచ్చు అమితాబ్ బచ్చన్ అనుకోవచ్చు చనిపోయినటువంటి బతుకుని అనుకోవచ్చు బికారినటువంటి అమితాబ్ బచ్చన్ బాగా మళ్ళీ కోటి అయ్యాడు ఇప్పుడు మళ్ళీ ఆరు వందల కోట్లకి అధిపతి ఎట్ల అయ్యాడు మీకు చెప్పండి బికారి కదా ఏబిసిఎల్ కంపెనీ పెట్టి ఎప్పుడు నైన్టీన్ నైన్టీ సిక్స్ టు నైన్ టూ థౌసండ్ వన్ వరకు ఆయన బికారి అయిపోయాడు వీధిన పడ్డాడు అప్పులు ఆయనకి పదివేల కోట్లు అప్పులు ఆయనకి మరి ఆ వ్యక్తి ఇప్పుడు ఏడు వందల కోట్లకు అధిపతి ఎట్లయ్యాడు మళ్ళీ ఇప్పుడు అంటే నువ్వు చేసిన పుణ్య మళ్ళీ అనుకూలంగా మారుతుంది పుణ్యకర్మ చేయడానికి పనికి వచ్చేయాలి ఇప్పుడు కాలజ్ఞాన ప్రకారంగా ఇప్పుడు మీరు పంచభూతాలను చేసినట్టు ఆయన ఆయన చెప్పినట్టుగా మరి యుగాంతం అయిపోవాలిగా అంటే ఇక్కడ ఏమిటి ప్రక్షిప్తాలు చేసేదాన్ని ఆయన బుక్లో వీళ్ళు గొప్ప మేధావులు లాంటి వాళ్ళు అనుకునే మేధావులు అందరూ పోయి దానిలో కొత్త కొత్త విషయాలు చేర్పించారు వీళ్ళు చేసి ఇదే ఆయన గ్రంథం చెప్పారు చెప్పారు మన లాగా మనకు ఉన్నటువంటి భారత రాజ్యాంగం ఉన్నారే ముప్పై రెండు కమిటీలో చైర్మన్ సరే ఒక్కడ రాసినట్టుగా చూపిస్తారు అందరినీ నేను ఒక్కడే రాశానని చెప్పి చూపినట్టుగా అది కాదండి రాజ్యాంగంలో దాదాపుగా ముప్పై రెండు కమిటీలు ఉండే ఆ కమిటీలో ఉన్నటువంటి అందరూ కూడా రెండు మూడు వందల మంది ఉండే ఆ మూడు వందల మంది రాసిన రాజ్యాంగానికి ఒక కమిటీ ఒక ఆయన చైర్మన్ అంతే తప్ప దీని అందరూ కూడా మేధావులు కాదండి ప్రతి ఒక్కరు మేధావులు రాసిన విషయాలు అక్కడ ఆ విషయాన్ని మర్చిపోతే కుదరదు మనకి అలా మన రాజ్యాంగాన్ని పది మంది రాసినట్టుగా ఇక్కడ కూడా మనకున్నటువంటి ప్రక్షిప్తాలు బ్రహ్మగారి కాలజ్ఞానం అనుకోండి లేదా ఇంక ఇతర మత గ్రంథాలు అనుకోండి ఇలా ప్రక్షిప్తాలు చేసి నా భాగవతంలో చొరబడి ఒక ఆవిడ రంగనాయకమును వంగనాయకము ఆవిడ గారు కొత్త కొత్త రామాయణ అనే కొత్త కొత్త పుస్తకం రాసేసి అంటే వక్రీకరించినటువంటి విషయాలు చాలా ఉంటాయి ఈ వక్రీకరించిన విషయాలు కొంత మీకు ప్రమాదాన్ని కలిగిస్తాయి అట్లా బ్రహ్మంగారి కాలజ్ఞానంలో కూడా ఇటువంటి ప్రక్షిప్తాలన్నీ కూడా మీకు వచ్చేసి ప్రమాదాన్ని కలిగే అవకాశం ఉంటుంది ఆయన చేసిన అంటే లేనిపోని ప్రక్షిప్తాల వల్ల చేసినటువంటి ప్రమాదాలు ఇవన్నీ కాబట్టి ఆయన కాలజ్ఞానంలో ఐదు ఇప్పుడు వేదం కంటే మించిన ఎవరు లేడమ్మా నువ్వు బ్రహ్మంగారు కానీ శంకరాచార్యవరైనా సరే వేదము కంటే మించింది ఎవరు లేరు ఆది శంకరాచార్యులు కూడా వేదాన్ని అనుసరించాడు ఆయన వేదో ధర్మం అఖిలం అది మాత్రమే ధర్మం దానికంటే గొప్పవాళ్ళు ఎవలేరు రావేంద్ర స్వామి ఉండే ఇంకొకరు ఉన్నారు సప్తరుషులు ఉన్నారు సప్తరుషుల కంటే గొప్పవాళ్ళు వీళ్ళందరూ కూడా అపర బ్రహ్మలు ఉన్నారు ఆయన కంటే కూడా పెద్దవాళ్ళు ఉన్నారు కాబట్టి ఈ రాష్ట్ర కాలజ్ఞానం ఆయన రాష్ట్ర కాలజ్ఞానం పరాశ్ర రాసిన వరాహమిహీర శాస్త్రం చెప్పలేదు ఐదు లక్షల పదహారు వేల సంవత్సరాలు ఖచ్చితంగా మనకి కలియుగ ప్రమాణం ఉంటుంది అది అంతవరకు ఉండాల్సిందే అది ఉన్న తర్వాతనే అప్పటికే అంత తప్ప మార్పులు వస్తాయి ఇప్పుడు నువ్వు పుట్టినప్పుడు ఈ మెట్రో మెట్రో లేదు మీరు పుట్టండి మెట్రో తెలియదు మాకు తెలియదు అసలు మాకు ఎంత నలభై ఏళ్ళు అనుకుందాం ముప్పై ఐదు అనుకుందాం అంతా ఆ మెట్రో లేదు కదా బెంగాల్లో లేదు ఢిల్లీలో లేదు ఎక్కడ లేదు అవన్నీ కూడా ఎప్పుడొచ్చాయి ఇరవై ఐదు ఏళ్ళ క్రితం వచ్చాయి ఇప్పుడున్నటువంటి ప్రాణం బా ఇంకో ఇంకా ఆశ్చర్యం ఏంటంటే వేరే దేశాల్లో కిందికి ట్రైన్ కింది నించిపోతుంది బ్రిడ్జ్ కింద కింది పోతుంది అది మనం చూడాలి ఆశ్చర్య అది ఊడి పడుతుంది ఏమో కొంపదేశాన్ని మనకి అంటే అది టెక్నాలజీ అంతరిక్ష టార్గెట్ పని చూసినప్పుడు చూసారా చూడలేదు అంటే పురోగమనం ఉంటుంది మంచి పురోగమనం అభివృద్ధి ఉంటుంది దానివల్ల భగవంతుని యొక్క ప్రేరకం అది విజ్ఞానం పెంచుతూ ఉండాలి ఆ విజ్ఞానం అంతా వేదవాంగ్మే కూడా ఉంది దాన్ని డెవలప్ చేసుకుంటూ వెళ్ళే ప్రయత్నం చేస్తే అభివృద్ధి బాగా ఉంటుంది అటువంటి అభివృద్ధికి కారణం ఎటువంటి వేదాలు ఉన్నాయి కాబట్టి ఇప్పట్లో మీకు యుగాంతం అవుతుంది అనేటువంటి భావన ఎక్కడ లేదు ఈ ప్రమాదాలకి ఆయన రాసిన కాలజ్ఞానానికి వారి ఇల్లు కూలిపోవడానికి ఎక్కడ సంబంధం లేదు దానికి దీనికి పొంత లేదు అది అంటారు కదా తాత బోడగొండికి అమమోకానికి ముడిపెట్టినట్టు ఉంటుంది అన్నట్టు ముడిపెట్టే ప్రయత్నం చేయొద్దు మనం కాబట్టి ఆయన కాలజ్ఞానంలో రెండు వేల సంవత్సరంలోనే వివాంతం చెప్పారు మార్చుకుంటూ మార్చుకుంటూ వెళ్తారు ప్రక్షిప్తాలు అంటారు అటువంటి ప్రక్షిప్తాలు చేర్చి శాస్త్రాన్ని తప్పుడు మార్చినట్టు ఆయన శాస్త్రం గొప్పది ఆయన రాసిన కాలజ్ఞానం గొప్పది ఎందుకంటే ఆయన ఆయన కూడా ఒక మంచి భేదా సంపన్నుడు జరిగే విషయాన్ని ఆయన ధ్యానం ద్వారా తెలుసుకున్నాడు కానీ ఆయన దాంట్లో నిజమైన పుస్తకాలు నిజాలు ఉంటాయి కానీ నిజమైన పుస్తకంలో వీళ్ళు దాన్ని అనేకం చేర్చి ఇది ఆయన రాష్ట్ర పుస్తకం అని చెప్తే మాత్రం నమ్మే వాళ్ళు ఎవరు లేరు ఆ నమ్మకాలు పోయినాయి ఇప్పుడు విధవ రాజపాలు చేస్తుంది నాయకుడు చలన నటించేవాడు నాయకుడు తోడు ఇవన్నీ చూసాము కానీ సిక్స్టీ పర్సెంట్ జరిగినప్ప హండ్రెడ్ పర్సెంట్ జరగలేదు ఆ విషయాన్ని గమనించుకోండి ఇప్పుడు ఇంకా ప్రమాదాలు ఉన్నాయా ఎందుకు తప్పకుండా ఉంటాయి అప్పుడు ఈయన ఈయన చెప్పకంటే ముందు కూడా ఈయన గారి కాగితాలు లేని విషయాలు కూడా జ్యోతిష్కులు చెప్తున్నారుగా ఇప్పుడు మొన్న జరిగినటువంటి సంఘటన మేమే చెప్తున్నావు నువ్వు కానీ ప్రతి మాసం జరిగే సంఘటనలు ఉంటాయి మీకు ప్రతి మాస సంఘటనలు కూడా రాజకీయ రంగం కానీ చలనచిత్ర రంగంలో కానీ మాధ్యమిక రంగంలో కానీ ప్రకృతిలో వచ్చేటువంటి మార్పులు కానీ పంచాంగంలో స్పష్టంగా చెప్పవచ్చు మనం అవి ఇంకా ప్రమాదాలు ఉంటాయి ఖచ్చితంగా ఉంటాయి ఉండకుండా ఎందుకు ఉంటాయి ఇప్పుడు మన జరిగినటువంటి ఢిల్లీ బాంబ్లాస్ట్ అన్నారు మీరు అది అదృష్టం ఏంటంటే మీకు గురుహోరలో జరిగినటువంటి సమయం అది ఆ సమయంలో కొంత మంచి సమయమే దేవుడు దేవాల అదే కనుక జన సామర్థ్యం ఎక్కువ ఉన్నటువంటి ప్లేస్ అయితే కనీసం వంద మంది చనిపోయే వాళ్ళ పాపం ఇక్కడ తొమ్మిది మంది చనిపోయారు ఈ కారు ఈ కారు మధ్య కారులో దాంట్లో ఏదైనా ప్రమాదం ఏంటంటే ఉన్నవాళ్ళు ఉగ్రవాదులే దాంట్లో సందేహమే లేదు ఉన్న ఆ కారులో ఉన్నటువంటి వ్యక్తులు ఉగ్రవాదం అనే విషయం నుండి నూరు రూపాయలు భాగ్యం దొరికినటువంటి ఆ వ్యక్తులు ఆ విధవులు కానివ్వండి ఇంకో దొరికినటువంటి వీటన్నింటికి ఒక ఆవిడ మహానుభావురాలు ఆవిడ గారు దీని కారణం అనేది తెలుస్తుంది మనకి అంటే ఇందులో శుక్రుడు ఎప్పుడైతే నీచపడ్డాడో స్త్రీ మూలకమైనటువంటి కారణం కూడా ఉంటుంది మరి ముందు చెప్పలేదండి అంటే మీరు పంచాంగంలో ఉంటుంది మీరు దాన్ని పంచాంగంలో కొన్ని కొన్ని చోట్ల అది కూడా ఉత్తర భారతంలో విధ్వంసం జరిగే ఉగ్రవాద కుట్ర జరిగే అవకాశం ఉందని స్పష్టంగా రాయబడింది ఇది మీరు చదివారు ఎందుకంటే ఆ పిల్ల జ్యోతిష్యం చెప్తున్నాడు వాడు పంచగట్టుకుని కుదరదు మాకు ప్రూఫ్ కావాలి ఎడిస్తాడు నీకు ప్రూఫ్ ఒడిస్తాడు నీకు దేవుడు కనిపించాలంటే ఒక సూర్యుడు చూడడానికి నీకు తల పడాలి నీకు ఒక మంచి ఫైవ్ హండ్రెడ్ వాల్స్ బల్బుని చూడడానికి నీకు కళ్ళు సరి సరిపోవు లక్ష కోట్ల సూర్యకాంతల సమానమైన స్వామివారు ఆయన చూస్తావా నువ్వు ఒక లైట్ ఫైవ్ హండ్రెడ్ బల్బుని ఒక గంట సేపు చూడలేవు నువ్వు అలాంటి లక్ష కోట్ల సూర్యకిరణాల సమయం ఆ దేవుడిని చూడగలుగుతావు నువ్వు అది రాసింది కూడా భారతంలో ఉంది భాగవతంలో ఉంది ఎటువంటి వాడిని అంటే భాగవతంలో ధృతరాష్ట్రుడు అందరూ కూడా అడుగుతాడు ఆయన కృష్ణ నీ రూపాన్ని నేను చూడలేకపోయాను నీ రూపం చూడడం కోసం నా కళ్ళివని ఒక అధ్యాయం అడిగితే చూడగలుగుతావా అంటాడు నీ ధైర్యంతో నువ్వు ఇచ్చే అభయంతో చూస్తానని చెప్పిన తర్వాత వీళ్ళందరినీ మూర్చపెడతాడు అందరు మూర్చపోయి రాజసభలో ఆయన ఆయన విశ్వరూపం చూపిస్తాడు చూసి హే కృష్ణాన్ని తట్టుకోలేకపోతున్న రూపాన్ని చూసి నా కళ్ళు మూసేసే వద్దు వద్దు అని చెప్తాడు అంతటి రూపం అయింది దృతరాష్ట్రుడే తట్టుకోలేకపోయాడు ఇతరథ మహారథులు అతిరథ మహారథులు చూడలేకపోయాడు విశ్వరూపాన్ని మనం చూడగా కనీసం ఇంత జ్ఞానం ఉందా నీ దేవుని చూపి నాకు నమ్ముతానని చెప్పేసి బోబులు గాగులు అయితే అవకాశం ఉంటుందా కాబట్టి ఇవన్నీ కూడా ఇది చూపియలేమన్నటువంటి భావన వలనే ఇలా కాలా మనకి అంటారు కదా గ్రామసింహాలు పెట్రైపోతుంటాయి ఈ గ్రామ సమయాన్ని పేటరైపోతుంటాయి కాబట్టి వాటిని పక్కదారి పట్టించి మనం ఐరావతం లాంటి ధర్మం కాబట్టి పక్కన పట్టించి ఇలా మన కాలజ్ఞానంతో మనకున్నటువంటి శాస్త్ర విజ్ఞానంతో అలాగే మనకి వరాహం ఎరు జ్యోతిష విజ్ఞానంతో మన వృద్ధిని పొందుకోవచ్చు ఇలాంటివి ప్రమాదాన్ని ఇప్పుడు ఇలాంటి ప్రమాదం కలడానికి రోడ్డు కారణం ఉన్నారు మన ఈ టిప్పర పడడానికి అంత పెద్ద గుంత రోజు కనబడలేదా వీళ్ళకి ఇంగిత జ్ఞానం లేదా పరిపాలన విఘాల్లో ఎవరైనా సరే ఆ తాండూరు ఎమ్మెల్యే కానీ ఆర్ఎన్బి వాళ్ళు కానీ కానీ ఇంగిత జ్ఞానం లేదా చిన్న చిన్న పిల్లలు చనిపోయారు దాంట్లో ముగ్గురు ఆడపిల్లలు ఉద్యోగం చేసిన ముగ్గురు ఆడపిల్లలు చనిపోయారు ఆ కుటుంబం ఎంత ఉంటుంది దాని అందరికీ కారణమే ప్రతి ఒక్కరు కానీ పోడి మనకు కూడా కారణమే అటువంటి బస్సులలో వెళ్తున్నప్పుడు ప్రమాదం మనకే ఉంటుంది తెలుసుకోవడం మనం అట్లే ఉన్నాం అంటే మనము దాని కారణమే వ్యవస్థ కారణమే అందరు కారణమే భగవంతుడు ఆయన చేసినప్పుడు చెప్తాడు రోడ్డు బాగాలేదని చెప్పాడు ఆయన రోడ్డు బాగాలేదు అంతకుముందే బండి మీద కింద పడ్డారు ఇద్దరు కింద పడ్డారు అందరు ఒకరికి కాలు ఇరిగిపోయింది ఆ విషయం కూడా విషయం తెలిసిపోయారు వన్ మంత్ ముందు జరిగింది అది అప్పటికైనా వీళ్ళు బుద్ధి సిగ్గు జ్ఞానం ఉండి ప్రభుత్వం వాళ్ళు దాన్ని తయారు చేయాలి కదా ఎక్కడంటే చేయలే ఇన్ని చూసుకుంటామయ్యా మరి ఇదే చూసుకునే పోతే దేవుడి గురించి మాడుతాను కాబట్టి పరిపాలన విభాగం నష్టం కావచ్చు దాన్ని తీసుకెళ్ళి మనం ఇంకోటి ఏమంటారంటే నేను గురుడి అతిచారం వల్ల కొంత శని వక్రగమనం కూడా కొంత కారణమైంది దీనికి అంటే వక్రగమనం మనకి సెప్టెంబర్లో స్టార్ట్ అయింది వక్రగమనం గురుడి అతిచారం ఈ రెండు కూడా మనకి కొంత నా ప్రమాదాన్ని కాలసర్ప దోషాన్ని కొంత పాలన ఇవన్నీ చెప్పాము పంచాంగంలో ఉంది అప్పుడు చెప్పలేదంటే చెప్పాము అడిగినా అడగ ముందు చెప్పాము ఇప్పుడు అడిగి చెప్పాల్సిన పరిస్థితి వచ్చేసింది దోషం ప్రభావం ఆ కుజాష్టమ అష్టమంలో కుజుడు యొక్క ప్రభావం ఒకటి అలాగే అతిచారము శని యొక్క ప్రభావం వల్ల కూడా కొంత జరిగింది ఇంకా జరుగుతాయి మార్చి మార్చి దాని నుంచి జాగ్రత్త పడాలి అని అంటే అన్నట్టు దైవాన్ని పట్టుకోవచ్చు అంతే తప్పకుండా సరే నేను అంటే హిందూ ధర్మంలో దైవాన్ని పట్టుకోని చెప్పట్లా నువ్వు నమ్మిన మతం ఉంది ఆ దైవాన్ని ప్రార్థన చేసుకో నీ మతం ఉంది నువ్వు ప్రార్థన చేసుకో ఉన్నావు నువ్వు ప్రార్థన చేసుకో గురు ప్రార్థన చేయి హిందూ ధర్మంలో సమస్త దేవతలను నీకు ఉన్నటువంటి విష్ణువును ఈశ్వరును సుబ్రహ్మణ్య స్వామిను అమ్మవారిను ధ్యానం చేసుకో చాలా మనకి వెళ్తున్నప్పుడు హీలింగ్ చేసుకో నిన్ను హీల్ చేసుకో అప్పుడు ప్రమాదాన్ని పసిగట్టగలిగే శక్తి నీకు ఇస్తాడు దేవుడు ప్రమాదాన్ని పసిగట్టగలిగే శక్తిని ఇస్తాడు పసిగట్టలేకపోయినా తప్పించుకునే శక్తిని ఇస్తాడు దేవుడు అది భగవంతుడు అంటేనే ఇప్పుడు కొన్ని సందర్భాల్లో అంటే ఒకప్పటి కాలంలో గనక చూసుకుంటే వెంకట కాలంలో అంటే కొన్ని కొన్ని మన ఇంట్లో జరిగే సంకేతాల వల్ల ఇది చెడు అని ఇది శుభము అని అవి ఆచరించి దాంతో ఆగిపోయే వాళ్ళు ఇప్పుడు అవన్నీ మూఢ నమ్మకం అనుకుని ఎవరి పాటి వాళ్ళు తీసి వెళ్ళడం కూడా ఇప్పుడు అలాంటి అంటారు ఒకప్పుడు భాగ్యనగరంలో మనకి ఎలుకల వల్ల ఒక వ్యాధి వచ్చింది అప్పుడు వ్యాధి వాడు నైన్టీన్ ట్వంటీ త్రీ ఐ థింక్ సో అప్పుడు ఉన్నటువంటిది ఎలుకల వ్యాధి సంథింగ్ వస్తే అందరు అంటారు దాని పేరు బాగుంటది అప్పుడు ఆ వ్యాధి వచ్చినప్పుడు అట్లే ఉంది అందరు చనిపోయారు మిగతా ఎక్కడ చనిపోలేదు ఇక్కడ ఆ భాగ్యంలో మాత్రం చనిపోయారు ఆ యొక్క వ్యాధి వల్ల అంటే ఎలకల వల్ల ఏదో సంథింగ్ ఆ వ్యాధి వచ్చి దాన్ని ఇక్కడ చనిపోయారు లాగా భాగ్యద చుట్టూ చనిపోయారు తప్ప ఆ నల్గొండ సూర్యాపేట ఇటువైపు ఇటువైపు కూడా ఎవరు ఈ మెడ్చలు మెదకు ఇటువైపు కూడా చనిపోలేము మళ్ళీ ఈ ప్రాంతంలో చనిపోయారు ఎక్కువ మంది దానికే ఓ పెద్ద ఇబ్బంది పడ్డారు తర్వాత కొన్ని రోజులు కలరా వచ్చింది అంటే మనం చేసేటువంటి పాపకర్మ పోయినప్పుడు లాగా వధించేస్తాడు వంద తప్పుడు క్షమిస్తాడు ఆయన తర్వాత ఆ రైట్ ఒక వీడి మిన వీడిని నీళ్లతోనూ అగ్నితోనూ లేదా మట్టితోనూ కప్పేసేవి అవసరం లేదు మనకి మళ్ళీ కొత్త వాళ్ళు వస్తారు నో ప్రాబ్లం మన దేవుడు కావాలి జీవమే నీకు కావాల్సిన బంధం దేవుడు కావాల్సిన జీవం నువ్వు ఈ మనిషి నువ్వు విజయారెడ్డి కొడుక లేదా కిరణ్ శర్మ కొడుక కూతురు ఆయనకి జీవం ఒకటి ఉందా లేదా ఆ రైట్ ఒకటి ఉంది ఇది తీసేసి ఇన్వైట్ చేయి దీన్ని పాత నీళ్ళు పంపించేసి కొత్త నీళ్ళు తీసుకురా ఆయన ఒక నాటక సూత్రధార ఆయన ఎందుకు చేస్తున్నాడు ఆయన ఆయన పని అది పుట్టించి పుట్టించి పరీక్షించి మంచి వాళ్ళని పెంచుకుంటూ విష్ణులో కలుపుకుంటూ జీవాన్ని మళ్ళీ పాపకర్మలు పెట్టుకుంటాడు గాను కుక్క గాను పుట్టిస్తూ ఉంటాడు ఆయన అదన విశేషం కాబట్టి మనం బా కాలజ్ఞానం వల్లనే యుగాంత అవుతున్న విషయం లేదండి అనేకమైనటువంటి జ్యోతిష్ శాస్త్ర గ్రంథాల ప్రకారం ఇంకా మనకి ఐదు లక్షల సంవత్సరాలు హ్యాపీగా ఉంటాం అంటే హ్యాపీగా మీన్స్ మోడరేటివ్గా ఉండవచ్చు ఇంకా ఇంకా ఎటువంటి దరిద్రపు దృశ్యాలు చూడదు మనకు తెలియదు కానీ ఇప్పుడు చేసేటువంటి దృశ్యాల కన్నా తెలియదు కానీ పుట్టుక మాత్రం ఉంటుంది జీవం మాత్రం ఐదు లక్షల సంవత్సరాలు ఉంటుంది అది అమెరికా కావచ్చు లోకం అంతా చెప్పేది నేను నాటు మీరు అనుకునేది భారత ఖండం మాత్రమే అనుకోకండి లోకం మొత్తం కూడా ఉన్నటువంటి ఆరు వందల కోట్ల మందితో సహా అరవై లక్షల కోట్ల మందితో సహా అది గుర్తుపెట్టుకోండి ఎక్కడైనా మళ్ళీ ఒక ఒక ప్రాంతం మొత్తం మునిగిపోతుంది ఒక ప్రాంతం మొత్తం మళ్ళీ ఉద్భవిస్తుంటుంది అదనమాట ఇప్పుడు ఆఫ్రికా కన్నా ముక్క పోయినట్టే డెబ్బై రెండు వందల సంవత్సరాల తర్వాత భారతదేశానికి కొద్దిగా స్పేస్ పెరిగినట్టే అప్పుడు భారతదేశ పటం మనం పెంచుకోవాలి మనం ఎక్కు పెంచుకోవాలి ఓకే అదన్నమాట ధన్యవాదాలుండి శుభమస్తు అఖండైశ్వర్యమస్తు నమస్కారం ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ అండ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ఫర్ మోర్ వీడియోస్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ టు ది ఛానల్ కంగ్రాట్యులేషన్స్ ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సో సబ్స్క్రైబ్ టు

iDream, please subscribe to iDream Media. For best entertainment and information, please subscribe iDream. And don't forget to subscribe to iDream.